V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏ దారిటు పోతుందో ఎవరిని అడగక, ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
వేగలి చొక్క వెలగాం వెలగాం వెలగాం
పట్టగా ఉండరా,
ఏం మాధవా?
వెలగామొక్క.
ఏం మాధవా?
పట్టగా ఉండమన్నా.
ఓకే.
పైకి వెళ్ళిపోతామంటే.
నువ్వే పో.
ఒరే ప్రాణాలు తీయక దించరా, మందులు మింగాలి కానీ మందు సీసాలు మింగకూడదు.
సరస్వతి, నాకోసారి అమ్మాయి గారితో మాట్లాడాలని ఉంది, కుదురుతుందా?
ఆ మున్న పరిస్థితిలో ఇక్కడికి తీసుకురావడం కుదరదు. ఓ పని చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి హేమని తీసుకొస్తాను. దూరం నుంచి చూదురు గాని.
ఏం బ్రదర్, ఇప్పటికే మేమిద్దరం కొట్టుకుంటున్నాం, నువ్వు మూడో క్యాండిడేట్ వా? సరస్వతికి బీటేస్తున్నావా? ఎవరి కేసు చూస్తున్నావు?
నీకేసే
ఇప్పుడు కాదు, ఇందాక.
నీకేసే.
ఇందాక నేను పిలవని క్రితం ఎవరి కేసు చూస్తున్నావు? అబ్బో
వార్డు బాయ్స్ కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే జనానికి మన ఆసుపత్రి మీద నమ్మకం ఉండదు. మళ్ళీ ఇలాంటి జోకులు వేసావనుకో నీ మొహం చెడకైపోద్దిరే.
అబ్బో, మళ్ళీ కొట్టాడేమిటి?
మర్యాద ఎక్కడి నుంచి పాస్ అయిపో.
పాస్ అయిపో. పిచ్చివాడు కూడా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడంటే పిచ్చి వాడికా నాకా? పిచ్చివాడికి.
పద.
What's the condition of that patient?
She slowly improving.
Oh, ఈమెకు సేమ్ టాబ్లెట్స్ కంటిన్యూ చేయండి.
Okay sir, we will continue.
Who is this patient?
New admission.
Oh, I see.
ఆ పిచ్చోళ్ళంతా గేటు పగలగొట్టేస్తున్నారు. రండి, ఇలా కూర్చోండి కూర్చోండి. అయ్యో, నేను మీ మాధవుణ్ణి. అమ్మ అమ్మగారు, అమ్మగారు కూర్చోండి. అమ్మాయి, నా మాట వినండి.
పట్టుకోండి, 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 పట్టుకోండి.
అమ్మగారు, అమ్మగారు ఊరుకోండి. అమ్మగారు,
ఏమిటి ఏమిటి ఫైటింగ్ ఏమిటి?
మేమేం కొట్టుకోవడం లేదు తెలుసా, ఇంతగా ఆడుకుంటున్నాం. ఆ అమ్మాయి ఎక్కడేం దూకింది, నేను అక్కడేం దూకాను. దూకి చెమ్మ చెత్త చాడేసి పోద్దా పోయంగా.
తీసుకోండి, తీసుకోండి. Silly girl.
ఎందుకు అమ్మాయిని కొడతావు రాక్షసులాగా? నీ మొహం పగిలిపోద్దాం అనుకున్నావు. నీ కాళ్ళు దొక్కుతాను, నీ కుళ్ళు పీకేస్తాను, నీ పీక పిసికి చంపేస్తాను. ఏంటి?
అక్కడ కుర్చీలో కూర్చున్నావాడిని ఇక్కడ మంచం మీద పడుకున్నానేంటి?
అక్కడ నిద్రపోతుంటే ఇక్కడికి మేమే తీసుకొచ్చాము.
డాక్టర్ గారు, డాక్టర్ గారు.
ఏమిటిది? What happened? Everything okay?
Nothing sir. Okay okay,
వెళ్ళండి, మీరంతా వెళ్ళి పడుకోండి.
All right.
they are all right sir.
అమ్మాయి గారు ఇప్పుడు ఎలా ఉన్నారు?
అమ్మాయి గారు బాగానే ఉన్నారు, కానీ మీరలా మా స్టాఫ్ని తిట్టడం కొట్టడం చేస్తే పిచ్చి ముదిరిందని షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. అటు చూడండి, అలా నీరసపడిపోతారు. ఒక్కోసారి నరాల పటుత్వం తగ్గిపోవడం, నత్తి రావడం, నడవలేకపోవడం ఇవన్నీ జరుగుతాయి.
అమ్మాయి గారు మీరు చేయి చేసుకుంటే ఊరుకుంటామేంటి?
నిజమే, కానీ మీరు వచ్చిన పని మర్చిపోకండి. మీరు కాస్త మా స్టాఫ్తో మంచిగానే ప్రవర్తించాలి.
టింగ్ టింగ్ టింగ్. నువ్వు నన్ను ఏం చేయకూడదమ్మా, నేను నీలాగే పిచ్చివాడిని, అందుకే ఇలా ఆడుకుంటున్నావు అనమాట.
ఏమిటి అక్కడ డ్యూటీ వదిలేసి ఇక్కడ ఆటలు?
నీకోసమే సరస్వతి, నీతో నేను పర్సనల్ గా మాట్లాడాలి.
అవన్నీ తీరిగ్గా తర్వాత, ముందు వెళ్ళి ఆ పేషెంట్స్ రెడీ చెయ్యి. ఇవాళ వాళ్ళని అలా పిక్నిక్ తీసుకెళ్తాం.
ఆ దాని గురించి నువ్వేంటి ఆ పిచ్చి మాధవతో పిక్నిక్ లో ఏవేవో చేయించబోతున్నావట?
అవన్నీ నీకు అనవసరం, ముందు వెళ్ళు.
అవునులే, ప్రతి విషయంలో నేను నీకు అనవసరం, అన్ని విషయాల్లో పిచ్చి మాధవ అవసరం. అంతే, కొంతమంది జీవితాలు ఎలా గడుస్తూ ఉంటాయి. అబ్బో నీకు జడెందుకురా?
జడయ్యవా
మిమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్తాను, వదలండి. స్టాప్! సెక్యూరిటీ దిగు. దిగండి దిగండి దిగండి.
టెన్షన్ నీ హట్టేది.
నా టోపీ. పదండి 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 పదండి.
కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. Silent, silent.
Doctor గారు, డాక్టర్ గారు, మాధవ్ కనిపించట్లేదు.
కనిపించట్లేదా? వెతకండి
మాధవ్ ఎక్కడ?
సార్. మాధవన్ వెతకండి.
మీకే తెలిసి ఉండాలి.
మనం చాలా జాగ్రత్తగా ఉండాలి సోల్జర్.
Yes sir.
వెనకటికి ఒకసారి 2190వ సంవత్సరంలో నేను,
అమ్మా, 2190 అంటే చాలా ఏళ్ల క్రితం అనమాట అండి.
2190వ సంవత్సరంలోనే నేను ఇలాగే గంగానది మధ్యలో నడుస్తూ కాపలా కాస్తున్నప్పుడు ఓ శత్రువు నా వెనక్గా వచ్చి పొట్టలో పొడిచాడు.
అప్పుడు మీ పొట్ట వెనకుండేదండి?
ఎస్, మేజర్లకు అలాగే ఉంటుంది. నా పొట్టలో పడవంగానే వాడి చెవుల్లో నుంచి రక్తం ప్రవాహంలాగా వచ్చింది.
మీ పొట్టలో పొడిస్తే వాడి చెవుల్లోంచి రక్తం పాస్ అయిపోయిందా అండి?
ఎస్, యుద్ధాల్లో అలాగే జరుగుతుంది.
అయ్య బాబోయ్.
అయినా నేనేం లెక్క చేయకుండా వాడి మీద పడి వాడిని ఉల్లిపాయ నరికినట్టు కస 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 కస. శత్రువులు శత్రువులు హరియా.
అమ్మాయి అప్పుడు ఏదో తప్పు భాషలు వేస్తారు.
ఏమిటిది? ఏం జరిగింది డాక్టర్? ఇప్పుడు అమ్మాయి గారు కాదు.
నోరు my my sir, పాపం అమాయకురాలైన హేమగదిలోకి వెళ్ళి అగాయిత్యం చేయబోతుంటే అది తప్పని చెప్తే నా మీద తిరగబడి కొడుతున్నాను సార్.
ఎవడా చెప్పి నువ్వేనా?
నువ్వే నువ్వే సార్. వీడికి ఎప్పటి నుంచి హేమ మీద కన్నుంది సార్. ఆ తప్పని చెప్పి నర్సు కూడా కొట్టబోయాడు సార్. వీడు చాలా వైల్డ్ గా బిహేవ్ చేస్తాడు సార్.
సార్, వీడు
పట్టుకోండి డాక్టర్, వెంటనే వెళ్ళి షార్ట్ ట్రీట్మెంట్ ఏర్పాటు చేయండి. వెళ్ళండి.